అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం ఎల్బీపీ అగ్రహారం మరియు బంగారుమెట్ట గ్రామాల్లో అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ సుడిగాలి పర్యటన చేశారు. ఎల్పీబీ అగ్రహారంలో ఎన్ఆర్ఈజీఎస్ పనులు మరియు జల్ జీవన్ మిషన్ పనులను పరిశీలించారు. బంగారుమెట్టలో నీటి తొట్టెలను ప్రారంభించారు. స్వయంగా కలెక్టరే ఆవుకు నీళ్లు త్రాగించారు. ఉపాధి శ్రామికులకు రోజువారీ వేతనాల గూర్చి అడిగి తెలుసుకున్నారు మరియు కొబ్బరి మొక్కలకు వీరి పైపులు నాటారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తమరాన దాసు, మాజీ MPTC Donda Srinu, MPTC Ellapu Jaggarao, cluster incharge Sayam Rajasekhar మరియు మన యూత్ లీడర్ వేపాడ మధు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు. మా సర్పంచ్, మా
సర్పంచ్, ఎంపీటీసీ.
ఏమైనా టైమ్స్ ఉన్న దగ్గర రోడ్డు ఇవ్వకూడదని, ఇలాగే రకరకాల ఇబ్బందుల వల్ల ఇప్పుడు వేసిన వర్క్లు కూడా ఇవి ఎక్కువ ఉన్నాయండి.
కల్వర్టే కదా ఏది ఏంటమ్మా? కల్వర్ట్ కట్టి ఉండాలి కదా మనం. ఇంటి వారితో ఎస్టిమేషన్ ఎందుకని గ్రావెల్ అన్ని బయటికి లేసింది. సీసీ ఏం చేసినారు? ఎన్ని సంవత్సరం అవుతుంది? సీసీ వాళ్ళు గ్రావెల్ రావడం బయటికి.
గ్రావెల్ కాదమ్మా, ఏదైనా అదే వర్క్ స్టార్టింగ్ చేసినప్పుడు ఏదో వర్షం పడిపోతే అలా చేయిస్తారు. ఇప్పుడు ఇది ఉంది, తేలలేదు కదమ్మా.
అది వేసినప్పుడు వర్షం పడిపోయిందండి. ఆ వాళ్ళ వర్షం పడిపోయింది. వేస్తుంటే వర్షం పడిపోయింది. ఆ ఏమి వేయలేదు వాళ్ళు.
నేను రాను.